Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి టూర్ పోయిన వీడియోస్, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వీడియోస్ అన్నీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చాక నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే అయితే కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రేపు అనంగానే ఈవినింగ్ వెళ్ళి నేను మా పాప అయితే అన్నీ కావాల్సినవి అయితే తెచ్చుకున్నాము. పూజా స్టోర్కి వెళ్ళి అక్కడ మనకి ఏమేమి కావాలనేసి అన్నీ తీసుకున్నాము. ఒత్తులు, కుందులు అవన్నీ అయితే కొన్ని కొన్ని సామాన్లు అంటూ ఏముంది, పూజ కావాల్సినవి మాత్రమే. ఉసిరికాయలు, ఉసిరి కొమ్మలు అవన్నీ అయితే ముందుగానే తెచ్చేసుకున్నాము. ఎందుకంటే నెక్స్ట్ డే మనకు లేట్ కావద్దనుకుంటే అన్నీ ముందు రోజే తెచ్చేసుకోవాలి. ఇక్కడ ఇవి స్వస్తిక్ ఓములు కూడా చూసాము, తెచ్చింది మా పాప అయితే డోర్కి పెట్టింది. నేను దేవుని గదిలో పెడదామనుకున్నాను కానీ పెట్టలేదు. ఇక్కడ వచ్చేసి ఇవి కూడా తీసుకున్నాం, స్వస్తికులు ఓములు అయితే తీసుకున్నాము. రెండు రెండు స్వస్తికులు, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. హోమ్ నేనైతే ఇవి తీసుకున్నాను, స్టోన్స్ స్వస్తికులు. తర్వాత వచ్చేసి మా పాప అయితే ప్లెయిన్ తీసుకుంది. ఆ విధంగా అయితే పూజకు కావాల్సిన ఒత్తులు, కుందులు అవన్నీ అయితే తీసుకున్నాము. ఉసిరి కొమ్మలు ఇవన్నీ. ఇక్కడైతే మళ్ళీ కూరగాయల షాప్కి వచ్చాము. కొన్ని కూరగాయలు తీసుకొని ఉసిరికాయలు తీసుకుందామనేసి అక్కడ వేరే చిన్న ఉసిరికాయలు అయితే ఏమీ బాగాలేవు, పెద్ద ఉసిరికాయలు అయితే తీసుకున్నాము నేను మా పాప. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బాబు అయితే తొందరగా బయటికి వెళ్తా అన్నాడు 6 o'clockకే. తర్వాత టెంపుల్కి వచ్చే టైం లేదు కాబట్టి ఇక్కడ ఉసిరి కొమ్మ దగ్గరనే వెలిగించమని చెప్పాను. 365 ఒక్క ఒత్తులు అవి అయితే ఇక్కడ వెలిగించినానా, టెంపుల్లో నేను వెలిగిస్తాను, డాడీ నేను అక్కడ టెంపుల్లో వెలిగిస్తామనేసి మార్నింగ్ మార్నింగే లేపి ఫ్రెష్ అప్ అయ్యాడు. చెప్పంగానే లేచి ఫ్రెష్ అప్ అయ్యాడు. ఎందుకంటే టెంపుల్కు ఎప్పుడైనా టెంపుల్ ఇక్కడ నేను వెలిగిస్తాను, టెంపుల్లో మా బాబు మా వారు వెలిగించేది. ఈసారి టెంపుల్కి వచ్చే టైం లేదని చెప్పిండు, అందుకనేసి ఇక్కడ వెలిగించు నాన్న నీవి అని చెప్పాను. ఇక్కడ నేనైతే అన్నీ మార్నింగ్ మార్నింగే 4:30కి అయితే లేచాను. 4:30కి లేచి రెడీ చేసి ఇక్కడ బాబు కోసం అన్నీ రెడీగా చేసి పెడతా ఉన్నాను. నేను రెడీ చేసి పెడితే బాబుకు అనుకోకుండా తొందరగా చెప్పాను అన్నమాట, నువ్వు వెలిగించు నాన్న అనేసి. ఇక అప్పటికప్పుడే గబగబా లేచి రెడీ అయిపోయాడు. ఇక్కడైతే వెలిగిస్తూ ఉన్నాడు మా బాబు పేరు మీద. మా బాబు ఇక్కడ తులసి కొమ్మ దగ్గర వెలిగించాడు. టెంపుల్లో నేను మా వారైతే టెంపుల్లో వెలిగిస్తాము.
చిన్న వీడియో ఇది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉసిరి కొమ్మ తులసి చెట్టు అయితే నేనైతే పెట్టుకోనండి. ఎందుకంటే 2 సార్లు నాకు పెద్ద చెట్లు, మంచిగా ఉన్న చెట్లు ఎండిపోయి నాకైతే సీరియస్ బాగా సుస్తు అయిపోయింది. సుస్తు అంటే చాలా ఎక్కువ సుస్తు అయిపోయింది. అందుకనేసి మంచి పచ్చని చెట్టు ఎండిపోయినాయి 2 సార్లు. అప్పటి నుంచి అయితే నేను తులసమ్మనైతే పెట్టుకోవట్లేదు ఇప్పటి వరకు. భయం వేస్తుంది తులసమ్మని పెట్టుకోవాలంటే. అందుకనేసి అప్పటి నుంచి అయితే నేను తులసమ్మని పెట్టుకోవట్లేదు ఇంట్లో. నాకు 2 సార్లు అలా జరిగింది కాబట్టి ఫస్ట్ సారి అలా జరిగింది అనేసి మళ్ళీ పెట్టాను. మళ్ళీ కూడా అదే రిపీట్ అయింది. అందుకనేసి నాకు తులసమ్మని పెట్టుకోవాలంటేనే భయం వేస్తుంది. మామూలుగా అలా ఉసిరి కొమ్మ, తులసి కొమ్మ పెట్టుకొని ఆ రోజైతే పూజ చేసుకుంటాను. ఇక ఇక్కడ వచ్చేసి ఇంట్లో దీపం, ఇంట్లో దేవుళ్ళకు కడిగేసి పూజ చేసేసి బొట్లు పెట్టి తర్వాత నైవేద్యంగా అయితే సిరా చేశాను. తినరు స్వీటు, అందుకనేసి ఎప్పుడైనా నేను కొంచెం కొంచెమే చేస్తాను మన ఇంట్లో. తర్వాత ఇక్కడ టెంపుల్కి వెళ్ళడానికి కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. టెంపుల్కి అయితే వెళ్ళాము. అప్పటికి మేము 7:30కి వెళ్ళాము టెంపుల్కు. ఇక్కడ టెంపుల్లో అప్పటికే చాలామంది వచ్చారు. ఇక్కడ పాప, మా అల్లుడు, నేను, మా వారైతే వెళ్ళాము టెంపుల్కి వచ్చేసి. ఇక్కడ మేము దీపాలు వెలిగించడానికైతే అన్నీ రెడీ చేసుకున్నాము. తర్వాత ఇక్కడ మా వారు కూడా ఒత్తులు అవి అయితే రెడీ చేసి ఇస్తున్నాడు. నాకు కొంచెం కింద కూర్చోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇక తొందరగా అయిపోవాలనేసి మా వారు కూడా సాయం చేశాడు. ఇక్కడ దీపాలు వెలిగించాక ఉసిరి దీపాలు, మన ఒత్తు 365 ఒత్తులు అవన్నీ వెలిగించి అవన్నీ చేశాక లాస్ట్కు నైవేద్యం పెట్టి పళ్ళు పెట్టి కొబ్బరికాయ అయితే కొడతా ఉన్నాడు మా వారు వచ్చేసి. ఇక్కడ ఈ విధంగా అయితే మేము దీపాలు అయితే వెలిగించుకొని ఒత్తులు వెలిగించి ఉసిరి దీపాలు వెలిగించి గుడిలో ఇంట్లో మార్నింగే ఇంట్లో వెలిగిస్తాము. తర్వాత టెంపుల్కి తెల్లారాక టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో వెలిగించాము మేము వచ్చేసి. ఇది ఫ్రైడే. తర్వాత వచ్చేసి అభిషేకం. ఈ దీపాలు వెలిగించాక అభిషేకం అయితే చేసాము టెంపుల్లోకి వెళ్ళి. మేము ఎప్పుడు వెళ్ళినా ఇదే శివాలయంకి వెళ్తాను. కార్తీక పౌర్ణమికి, మళ్ళీ శివరాత్రి రోజు ఈ టెంపుల్కి వెళ్తాను. ఎక్కువ ఈ టెంపుల్కి వెళ్తుంటా. నేను ఈ టెంపుల్ డెవలప్ కాకముందు నుంచి వెళ్తున్నా. ఇప్పుడైతే కొంచెం డెవలప్ అయింది ఈ టెంపుల్. అప్పుడైతే ఏమీ లేదు, ఎవరు వచ్చేది కాదు. నేను వెళ్ళి అంత ఊడ్చి వాటర్ జల్లి అభిషేకం నేనే అభిషేకం చేయించుకొని నేనే చేసుకొని వచ్చేదాన్ని. పాలు పెరుగు అవన్నీ తీసుకొని ఆ విధంగా ఉండే అక్కడ టెంపుల్ అప్పట్లో. ఇక ఇప్పుడైతే మంచి డెవలప్ అయింది టెంపుల్. ఇప్పుడు చాలామంది అక్కడికే వస్తున్నారు టెంపుల్కి. చాలా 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 అంటే చాలా డెవలప్ అయింది. మంచిగా పెద్దగా గుడి కట్టిండ్రు, చుట్టూ బండలేసిండ్రు, మంచిగా అయింది టెంపుల్. చాలామంది కూడా వస్తున్నారు ఇప్పుడు. అప్పట్లో అంటే 15 ఇయర్స్ బ్యాక్ అనమాట నేను చెప్పింది. ఆ విధంగా ఉండే. ఇప్పుడు గుడి మంచిగా అయింది. అదంతా నేల ఉండేది, ఓన్లీ లింగమే ఉండేది అప్పుడు. ఇక్కడ వచ్చేసి ఇక అభిషేకం కూడా అయిపోతుంది. ఇక్కడ అభిషేకం ఈ పంతులు అయితే మంచిగా చేయిస్తాడండి. శివరాత్రి రోజైనా కార్తీక పౌర్ణమి రోజైనా విసుక్కోకుండా చేయిస్తాడు. కొందరు పంతులు అయితే విసుక్కుంటారు, కొందరు కసిరిస్తూ ఉంటారు, ఇట్లా కాదు అట్లా కాదని. ఆయన అయితే ఏమీ అనడు, మంచిగా మనం చెప్పినట్టుగానే మంచిగా చేయిస్తూ ఉంటాడు అభిషేకము. శివరాత్రి రోజు కూడా ఎంత బిజీగా ఉన్నా చేయిస్తూ ఉంటాడు మాకు మంచిగా. ఎందుకంటే ఈ ఆంజనేయ టెంపుల్లో ఉంటాడు, మాకు బాగా పరిచయము, మంచిగా చేస్తాడు అభిషేకం వచ్చేసి. అది వచ్చేసి ఇక్కడ అభిషేకం అయిపోయింది, దేవుణ్ణి అలంకరించడం అయిపోయింది, ఆరతి కూడా అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా దేవునికి దండం పెట్టుకొని అక్కడ మాకు కలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడి, ఇదిగోండి అప్పటికే అందరు చాలామంది వచ్చి వెళ్ళారు 7:30కే. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడైతే దీపాలు పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇక్కడ రమ్య తర్వాత అశోక్ వాళ్ళందరూ కలిసారు మాకు తెలిసిన వాళ్ళు. ఇక మాట్లాడి కాసేపు కూర్చొని అయితే ఇంటికి వచ్చేసరికి అయితే 8:30 ఏమైంది. తర్వాత వచ్చేసి మన కార్తీక పౌర్ణమి అయితే అయిపోయింది. పూజ, దీపాలు ముట్టించుకోవడము అది అయితే అయిపోయింది. ఇక్కడ నేను మా వారింటికి వచ్చి తర్వాత ఇంకా టిఫిన్, అప్పుడు బాబు అయితే బయటికి వెళ్ళిపోయిండు. టిఫిన్ వచ్చేసి ఉప్మా అయితే చేశాను. ఎందుకో నాకు అంతకుముందే 2 డేస్ జ్వరంగా ఉంది, లైట్గా ఉంది. ఆ రోజు వచ్చేసి బాగా ఫీవర్ వచ్చింది. ఇక చేత కాలేదు, తొందరగా ఉప్మా తొందరగా అయిపోతుందని ఉప్మా చేసేసాను. ఇక ఉప్మా అయితే మనకు నీళ్ళు కరెక్ట్గా పెడితే ఉప్మా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక నాకైతే ఫుల్ ఫీవరు. ఇక పాపనే లంచ్ ఐరన్ చేసింది మధ్యాహ్నము. ఇక నాకైతే ఫుల్ జ్వరం అండి. ఇంతే ఈ వీడియో. ఆ రోజైతే నాకైతే ఫుల్ ఫీవర్ ఇక.